పాప లేబర్ ఉంటుంది అంతే కదా మీరు ఆపన్లా మీరు ఉద్యోగం కలిపి ఒక సాఫ్ట్వేర్ పెట్టించండి ఓకే లేదంటే ఇంక ఇండస్ట్రియల్ తీసుకురండి ఓకే ఈ ఇండస్ట్రీలో మహా అంటే యాభై మంది పట్టుమని లేదా వంద మంది ఇప్పుడు రొయ్యల ఫ్యాక్టరీ పెడితే రొయ్యలు వదే ఏం పనిది ఆడున్న మహిళలకి రొయ్య అంటే సేమ్ అంతే ఇది దానికి మేము పెట్టాలనుకుంటే ఇది చేశారు అది చేశారు ట్వంటీ ఇది ఇంకొకటి మీ కంపెనీ నుంచి మీ కంపెనీలు ఆయనే చెప్పిన కంపెనీలు ఫినీ లక్ష్మీ క్వార్స్ నుంచి లక్ష్మీ నరసింహ మినరల్స్ అనే కంపెనీకి ఆ కంపెనీకి మైన్ లేదు ఆ కంపెనీకి ఎండిఎల్ లేదు ఇదిగో లక్ష్మీ నరసింహ మినరల్స్ అనే కంపెనీ ఈ ధనలక్ష్మీ మైనే లేదు రండి అసలు ఇల్లీగల్ మైన్ పక్కన పెడదాం ఈ కంపెనీకి దీనికి మైన్ లేదు దీనికి ఎండిఎ లేదు ఎక్స్పోర్టర్ కాదు పది కోట్ల రూపాయల పైన డబ్బులు ఆ కంపెనీకి ఎందుకు కొట్టారు నేను చెప్తాను ఎందుకు కొట్టారంటే ఈ కంపెనీ మీరు మేము గతం నుంచి చెప్తున్న శోభారాణి శ్రీనివాస మైన్ సిద్ధి వినాయక అయ్యైన్లో పర్మిషన్ లేని మైన్స్లో నుంచి బ్లాస్టింగ్ చేసి మెటీరియల్ ఎత్తి ఈ కంపెనీల ద్వారా ఎక్స్పోర్ట్ చేశారు కాబట్టి ఆ డబ్బులు ఈ కంపెనీకి కొట్టారు ఇది వాస్తవ కాదా ఒకటి ఎక్స్ప్లెనేషన్ అండి మీ కంపెనీ నుంచి ఆ కంపెనీ ఎందుకు కొట్టారు వీపీఆర్ గారు చెప్పారు కదా నా మీద విమర్శ చేస్తే నేను కామును విమర్శ కాదట్లా స్టేట్మెంట్లు మీరు తీయండి అవునా కాదా నిన్న ప్రశాంతమ్మ గారు చెప్పారు కదా ఆడేశారు ఇట్లాంటిదో మీరు ఏదో ఇట్లాంటివి మాట్లాడే అదే కదా మాట్లాడుతున్నాను సార్ నేను కూడా మీ మైన్స్లో నుంచి ఈ మైన్కి ఈ కంపెనీకి ఎందుకు పది కోట్ల పైన క్యాష్ వచ్చింది ఆ కంపెనీకి మైన్ లేదు ఆ కంపెనీకి ఎండిఎల్ లేదు ఆ కంపెనీ ఎక్స్పోర్టర్ కాదు ఆ మైన్కి సంబంధించిన పెట్టిన సీసీ కెమెరాలు తీసుకెళ్తే ఆ కంపెనీలు ఆ మైన్ ఇల్లీగల్ మైన్కి సంబంధించి గతం నుంచి నేను మొత్తుకుంటున్న మైన్స్లో నుంచి మెటీరియల్ ఎవరెత్తారు బ్లాస్టింగ్ ఎవరెత్తారు బోర్ వెళ్ళి బోర్ ఎందుకు వేస్తారు బ్లాస్టింగ్కి ఎక్కడ వేసారు నేను పోయినసారి పెట్టినప్పుడు ఎంపీ గారికి ఒకటి చెప్పా ఏమని సిద్ధి వినాయక శోభారాణిలో ముప్పై వేల నుంచి లక్షకి పదివేల నుంచి పాతిక వేలకి ఈ ఆరు నెలల్లో వెళ్ళింది ఇన్ని టన్నులు ఉందని అది ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది ఆ మెటీరియల్ని ఆక్షన్ చేస్తే మూడు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్లకి ప్రభుత్వానికి వస్తుంది మీకు సంబంధించిన కాకపోతే అవి గవర్నమెంట్స్ ల్యాండ్స్ కాబట్టి వాటి మీద నోటీస్ బోర్డు పెట్టి ఆ మెటీరియల్ ఆప్షన్ చేయించింది ఈ పత్రికల సమక్షంలోనే క్షమాపణ చెప్తాను అని చెప్పిన వాడిని నేను అది కూడా చెప్పి మూడు నెలలయ్యింది ఈ రోజు కూడా చెప్తున్నాను చెప్పాడు కదా నిన్న నేనే కాదు నా కింద వాళ్ళు చేసినా కూడా నా దగ్గరికి రానీను అని చెప్పిన వ్యక్తివి ఈరోజు నేను ఓపెన్గా చెప్తా ఉన్నా శ్రీనివాస మైన్లో సిద్ధి వినాయక మైను శోభారాణి లో ఇంకా ఇల్లీగల్స్ జరుగుతూ ఉంది అవి గవర్నమెంట్ యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు అయిపోయిన మైన్స్ ఎందుకు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవట్లేదు ఆ మెటీరియల్ని ఎందుకు ఆప్షన్ పెట్టట్లేదు ఆ మూడు వందల కోట్లు ఐదు వందల కోట్లు దోపిడీకి నీకు భాగస్వామ్యం లేకపోతే మీ కంపెనీ నుంచి ఈ కంపెనీకి ఎందుకు డబ్బులు పడ్డాయి మీరు ఆప్షన్ పెట్టి పెట్టించండి ఈ మైన్స్లో బోర్డ్స్ పెట్టించండి గవర్నమెంట్ మైన్స్ అని ఇవన్నీ ఎందుకు చేయట్లేదు మీకు వాటా లేకపోతే మీ కంపెనీ నుంచి ఆ కంపెనీకి డబ్బు లేకపోతే తూతూ మంత్రం ఎవరైనా విలేకరులు పెద్ద రాస్తే ఆ ఇంటికి పోయి దా రాంత చేస్తుంట్రీ సాక్ష్యం లేదంట్రీ సాక్ష్యం వచ్చా గంటలోనే రాష్ట్రం అంతా చూసా ఇంకా చాలా ఉన్నాయి ఆ శోభరాణికి మైనింగ్ సంబంధించి రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడులో పాలాని వాళ్ళు ఆ డాక్యుమెంట్ కూడా విరోజు అనుకుని మర్చిపోయినా అదే ఉంది పాలాని వాళ్ళు మా మైండ్లో నాలుగు టిప్పర్లు నాలుగు హిటాచీలతో విపిఆర్ అనుచరుడు ఆ పేరు నేను చెప్పదాచుకోవట్లేదు నేను నేను ఆ పేరు ఎందుకు నా నోటితో ఆ పేరు వద్దు కానీ ఇప్పుడు వీపీఆర్ అనుచరుడు ఆ అనుచరుడు మా వెనక ఉన్నాడు అని చెప్పి దౌర్జన్యంగా ఆ మైండ్లో మైనింగ్ చేస్తున్నారు అని చెప్పి ఒక కంప్లైంట్ సైదాపురం పోలీస్ స్టేషన్లో పెడితే ఆ కంప్లైంట్ మీద ఎస్ఐ రాయటం కూడా జరిగింది ఆ కాపీ కూడా నా దగ్గర ఉంది నీ అనుచరులు ఇదిగోండి ఎన్ని టిప్పర్లు మా వెనక ఆ వీపేర్ అనుచరుడున్నాడు సర్వేర్ నంబర్తో సహా ల్యాండ్ వేస్తే ఎన్ని మిషన్లు ఎన్ని టిప్పర్లు అంటే నాలుగు ట్రాక్టర్లు పద్నాలుగు టిప్పర్లు రెండు మిషన్లతో ఇది కూడా ఇస్తాను కాపీ కావాలంటే మీ అనుచరులు మీ దగ్గరున్న అనుచరులు ఆడియో కాల్ రిలీజ్ అయిన అనుచరుడు ఇంకా సైదాపురం అంతా చక్కర్లో కొడుతుంది నేనే రోజు సైదాపురం గూడులు అడుగుపెట్ల ఎన్ని వాస్తవాలు దాని మీద ఎంక్వైరీ పోదాం మా డిఎస్పీ గారు సిఐ గారు ఎవరో పిలిపించి ఎవరినో దగ్గర రాయించి కన్ఫెషన్ రాయరా అని చెప్పి దాన్ని పేపర్లోకి వచ్చి అన్నీ వద్దు ఈడీకి వెళ్దాం బా నేనే చెప్తా నేనే అడుగుతున్నాగా ఇన్ని అవకతవకలు పెట్టుకొని నేను మంచి చేయాలనుకున్నాను ఇంకోటి బా అంటే నేనేదో సిఎస్ఆర్ పెట్టి సాయం చేశాడు అని చెప్పాను దీని మీద కూడా చెప్తా నాకు ఒక వంద రూపాయలు వచ్చింది కంపెనీ పెట్టిన తర్వాత ముప్పై రూపాయలు ట్యాక్స్ కడతా గవర్నమెంట్కి యాజ్ పర్ నామ్స్ టూ పర్సెంట్ వన్ పర్సెంట్ సిఎస్ఆర్ ఖచ్చితంగా ప్రజలకి ఖర్చు పెట్టాల్సిన బాధ్యత ఆ కంపెనీకి ఉంది దట్ ఈస్ రైట్ ఇప్పుడు నేను థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కడుతున్నానని చెప్పి నా డబ్బు ఏంటట్ట ఎగ్గొడితే తన కేసు కడతారు అలాగే టూ పర్సెంట్ కూడా ఖర్చు పెట్టాలా నువ్వు ఖర్చు పెట్టాల్సిన హక్కుని తీసుకొని వచ్చి ఆ డబ్బులను ఒక కంపెనీ ఫౌండేషన్ వేసుకొని దాంట్లో వేసుకొని ఖర్చు పెట్టేసి నేను దానకర్ణుడిని అది కాక ఏదైతే ఒక రైట్ ఎస్టాబ్లిష్ అయిందో గవర్నమెంట్ నుంచి సిఎస్ఆర్ ఫండ్ ఖర్చు పెట్టాల్సింది కాక నీ ఆదాయంలో ఖర్చు పెట్టుంటే నువ్వు నువ్వు దానకరుణుడు చెప్పు ఒప్పుకుంటా నేను ఇప్పుడు పాప మా డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఉంది అరవై కోట్లతో హాస్పిటల్ కడుతున్నారని విన్నా నాకు తెలిసి దాదాపు వంద కోట్లు చారిటీ చేస్తున్నారు వాళ్ళు అది ఛారిటీయో సిఎస్ఆర్ ఏదైనా అంటే దాంతో పోలిస్తే నువ్వేం చేయలేదు వంద వాటర్ ప్లాంట్లు ఇచ్చావు ఒక చిన్న స్కూల్ పెట్టావు మూడు వందల మంది పెట్టావు అది కూడా ప్రతి సంవత్సరం నువ్వు ఖచ్చితంగా ఏడు నుంచి పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తేరాల్సిందే సిఎస్ఆర్ ఫండు లేకపోతే నీ మీద కేసు కట్టే పరిస్థితులు ఉంటాయి అది కాకేమ నేను ఇంకా మంచి చేయాలనుకుంటున్నాను నేత్రదానం చేస్తుంది కళ్ళగద్దలునే నాకు ఏమీ లేకుండానే రెండు వేల పదిహేడులో పద్దెనిమిది వందల నుంచి రెండు వేల మందికి నెల్లూరు నగరంలో కంటి అద్దాలు తీసి ఇచ్చినండి నూట ఎనభై సర్జరీస్ చేయించిన నేను గుండె భరోసా ద్వారా ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఆ రోజులో నూట ఎనభై మంది నా ఆ టెస్టింగ్ ద్వారా చేసిన వాళ్ళ మూడు సంవత్సరాల బిడ్డ దగ్గర నుంచి పది పదో క్లాస్ బిడ్డ దాకా ఆ రోజు వాళ్ళకి నాకు హార్ట్ ప్రాబ్లం ఉందని తెలిసి హార్ట్ సర్జరీ దగ్గర చేయించిన వాళ్ళు మేము ఈ రోజు ఏదో నేను కంటి అద్దాలు ఇస్తాను నేనేదో పెద్ద వినూత్తు కార్యక్రమం తీసుకొస్తాను ఈ స్టేట్ లో కంటి భరోసా అనే కార్యక్రమం పెట్టి రాజన్న కంటి భరోసాని పెట్టి రెండు వేల మందికి కంటి అద్దాలు ఇచ్చి నూట ఎనభై మంది ఆపరేషన్స్ దగ్గరుండి చేయించిన నేను చాలా అందరం కూడా ఎక్కడికో దగ్గరికి మాకేం సిఎస్ఆర్ ఫండ్లు లేకపోయినా మంచో చెడో మేము చేసినాం అబ్బా నీ హక్కుని నువ్వు నా స తెలివిగా ప్రజలకు తెలియదు పాప మాయకులకు తెలియదు కాబట్టి దాన్ని ఒక ఫండ్ వేసుకొని వీపీఆర్ ఫౌండేషన్లోకి వేసుకొని వాటర్ ప్లాంట్లు వేసుకొని కొందరు చేత అయిన దేవుడు దాన కర్ణుడు ఏదో కర్ణుడు అని చెప్పి తప్పులేదు నీ నీ భజన చేసుకోవడం నాకు తప్పు లేదు నాకు గొప్పడో తప్పు లేదు నీ మంచిగా చెడు నీ ఉంటుంది ఓకేదేం దాన్ని అడగట్లా నేను అడిగేది ఈ వాస్తవాలు కాదా ఆ రోజు మాకు సంబంధమే లేదన్నారు ఈరోజు సంబంధం ఎట్ వచ్చింది ట్వంటీ పర్సెంట్ మేము లీగలే అంటున్నారు లీగల్ మైండ్ వాళ్ళ దగ్గర కూడా ట్వంటీ పర్సెంట్ తీసుకుంటున్నా గొప్ప మనుషులయ్యా మీరా ఎవడన్నా తప్పు చేస్తుంటే వాడి దగ్గర తీసుకున్నాడంటే కూడా అర్థం ఉంది అన్ని పర్మిషన్స్ ఉండి అన్ని హక్కులు ఉండి మాకు పర్మిషన్ డెబ్బై ఇరవై పర్సెంట్ కట్టకపోతే మైన్ ఓపెన్ చేయకుండా కలెక్ట్ చేసిన మహానుభావులు మీరు ఇది వాస్తవాలు ఇవన్నీ ఇవన్నీ ఎక్కడికి పోవు ఇది ఎంక్వైరీ చేస్తే ఎవరెవరు అకౌంట్స్లో వైట్లు పడ్డాయి ఎవరెవరు అనుచరులు వ్యాపారాలు చేశారు ఎవరెవరు అనుచరులతో ఈరోజు కలిసి వ్యాపారాలు చేస్తున్నారు అన్నీ బయటకు వస్తాయి కదా నేను ఏడు వేలు తీసుకున్నానని చెప్పారు ఆ ఇల్లీగల్ ముప్పై వేలు అంటున్నారు కదా ఆ ఇరవై ఐదు వేలు ఎవడికి అకౌంట్లో పోయింది అవి కూడా బయటికి రాని ప్లాస్టింగ్ వాడు తప్పులే ఇల్లీగల్గా ఎత్తినోడు తప్పులేదంట లాస్ట్ తీసుకొచ్చి అనిల్ కుమార్ యాదవ్ మాత్రం ఏడు వేలు తీసుకున్నాను నా మీద బిగించాలని చూస్తున్నాను కొరవలు అందరూ ఏమయ్యారా నువ్వు చెప్పిన ఆరు లక్షల టన్నులు ఉన్నాయి కదా అనిల్ యాదవ్ సరే మీరే అంటున్న దాన్ని చెప్తున్నా అబద్దాన్నే ఆరు లక్షలు ఏడు వేలు తీసుకున్నా ఆరు లక్షలు ఇరవై వేలు తీసుకున్నాడు ఈడే ఏడు వేలు తీసుకున్నాను అంటున్నారు కదా ఆరు లక్షలకి ఇరవై వేలు తీసుకున్నాడు ఇప్పుడు ఇరవై పర్సెంట్ తీసుకున్నాడు రాని అందరు పోదాము రమ్మని ఎంక్వైరీ చేద్దాము ఇంతకన్నా నేనే అడుగుతాడు మరెన్నో వీడియోల కోసం మా ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి